పురాతన కాలంలో మందపల్లి దండకారణ్యంగా ఉండేది. అశ్వత్థుడు, పిప్పలుడు అనే రాక్షసులను సంహరించిన శని, బ్రహ్మహత్యా దోషం తొలగించుకోవడానికి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఈ క్షేత్రం శని దోష నివారణకు ప్రసిద్ధి చెందింది. పూర్వకాలంలో కొన్ని యుగాల క్రితం మందపల్లి గ్రామ ప్రాంతమంతా దండకారణ్యంగా ఉండేది. ఆ ప్రాంతంలో మహర్షులు యజ్ఞయాగాదులు చేసుకుంటూ ఉండేవారు. అయితే అశ్వత్థుడు, పిప్పలుడు అను ఇద్దరు రాక్షసులు దేవలోకంలో కూడా ప్రసిద్ధి చెందిన వారై ఉన్నారు. వారిరువురిలో అశ్వత్థుడు రావిచెట్టు రూపంలోను, పిప్పలుడు బ్రాహ్మణ రూపంలోను ఉండి సమయం చూసి యజ్ఞయాగాదులను నాశనం చేస్తూ, అక్కడకు వచ్చిన బ్రాహ్మణులను తినివేయసాగారు. రోజురోజుకూ బ్రాహ్మణులు క్షీణించుటను చూసి, వృద్ధులైన మహర్షులు గౌతమీ దక్షిణ తటమున తపస్సు చేస్తున్న సూర్యపుత్రుడగు శని ని చూసి, ఘోరమైన ఈ రాక్షస కృత్యాలను నిరోధించి ఆ ఇద్దరు రాక్షసులను వధించమని కోరారు అని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. అప్పుడు శని, నా తపస్సు కాగానే ఆ రాక్షసులను వధిస్తాను అని చెప్పాడు. అంతట మహర్షులు, మేము మా తపశ్శక్తిని నీకిస్తాము, నువ్వు వెంటనే ఆ రాక్షసులను సంహరించు అని కోరారు. అప్పుడు శని బ్రాహ్మణ వేషం దాల్చి, వృక్షరూపంలో ఉన్న అశ్వత్థుని, అలాగే బ్రాహ్మణుని వేషంలో గల పిప్పలుడను, ఇద్దరు రాక్షసులను సంహరించాడు. అయితే శనిచేత సంహరించబడిన వారిద్దరూ సామగాన కోవిదులగు బ్రాహ్మణ సంతతి వారగుట వలన శని కి బ్రహ్మహత్యా దోషం పట్టింది. శని తనకు పట్టిన బ్రహ్మహత్యా దోషం పోవడం కోసం శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. మందపల్లి అనే పేరు ఎలా వచ్చింది? తనచే ప్రతిష్ఠించబడిన శివలింగానికి నువ్వుల నూనెతో అభిషేకం, నువ్వులు, బెల్లం కలిపి తిలపిష్ట నివేదనం చేసిన వారికి, నావలన కలిగే సమస్త గ్రహ దోషాలు నివారించబడునని శని వరములు ప్రసాదించాడు అని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. శనిచేత ప్రతిష్ఠించబడిన ఈశ్వరునికి శనేశ్వరుడనియు, శనికి మందుడు అని నామాంతరం కలుగుటచే, ఈశ్వరునికి మందేశ్వరుడు అని, అదేవిధంగా ఆ గ్రామానికి మందపల్లి అని పేరు వచ్చింది. శనివారాన్ని మందవారం అని కూడా పిలుస్తారు. సాక్షాత్తు శని ఈశ్వరలింగాన్ని ప్రతిష్ఠ చేసింది ఒక్క మందపల్లిలోనే కావడం విశేషం. అందువల్ల శనివల్ల కలుగు సమస్త దోషాలు పోవడం కోసం మందపల్లిలో ఈశ్వరలింగానికి తైలాభిషేకం చేసుకుంటారు. శని ప్రతిష్ఠించిన ఈశ్వరలింగం భారతదేశంలో మరెక్కడా లేదు అని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. శ్రీ స్వామివారి క్షేత్రంలో గల ఆలయాలు అన్నీ దేవతా ప్రతిష్ఠలు. సప్తమాతృకలచే ప్రతిష్ఠింపబడిన శ్రీ పార్వతీ అమ్మవారు, బ్రహ్మచేత ప్రతిష్ఠింపబడిన ఈశ్వరుడు, బ్రహ్మేశ్వరుడు, అష్టనాగులలో ఒకరైన కర్కోటకునిచే సర్పాకారంలో ఉన్న స్ఫటిక శివలింగం ప్రతిష్ఠించబడినది.
దానినే నాగేశ్వరస్వామి అని పిలుస్తారు అని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. శ్రీ మందేశ్వర స్వామివారికి ప్రతిరోజు, ప్రతి శనివారము ముఖ్యంగా శని త్రయోదశి పర్వదినాలలో, అనగా శనివారం, త్రయోదశి తిథి కలసిన రోజున తైలాభిషేకం జరిపించుకొన్నచో, శని వల్ల కలుగు సమస్త దోషాలు నివారించబడతాయి. కావున భక్తులు శ్రీ స్వామివారికి అభిషేకాలు జరిపించుకుని సుఖసంతోషాలతో వర్ధిల్లుతారు అని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. ఈశ్వరాదిచ్చేత్ ఐశ్వర్యం అని పురాణాలు ప్రవచిస్తున్నాయి. అంటే ఈశ్వరుడు ఐశ్వర్యాన్ని ఇస్తాడు అని అర్థం. శారీరక, మానసిక సంతోషమే ఐశ్వర్యం. సాక్షాత్తు శని దేవునిచే ప్రతిష్ఠించబడిన ఈశ్వరలింగం కాబట్టి ఈ దివ్యక్షేత్రం మందపల్లి మందేశ్వర క్షేత్రంగా దేశవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచింది. శని దేవుడి వరములచే ఇక్కడి తైలాభిషేకానికి అత్యంత విశేషం, ప్రాధాన్యత లభించాయి. శనేశ్వరుడు హానికారి కానేకాదు. శని ఆయుష్కారకుడు, అత్యంత శుభకారకుడు. ఆయనకు మనపై అనుగ్రహం కలిగిందా, శని మహార్దశ కూడా గొప్పగా యోగించునని జ్యోతిష పురాణాలు చెబుతున్నాయి. ప్రతి మానవునికి జాతకరీత్యా తన జీవితకాలంలో కనీసం 2 లేదా 3 సార్లైనా ఏలినాటి శని దోషం కలుగుతుంది. అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని ఇవి మిక్కిలి దోషప్రదములు. ఈ దోష నివారణకు ఆయా దోష తీవ్రతను బట్టి తప్పక శాంతి జరిపించుట అత్యవసరం అని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. కోశ పరిహారార్థం మందపల్లి శ్రీ మందేశ్వర స్వామివారికి తైలాభిషేకం చేస్తే సమస్త గ్రహ దోషాలు తొలగి శాంతి కూరుతుందని స్కందపురాణం చెబుతున్నది. శనివారం త్రయోదశి తిథి కలిస్తే అది శని త్రయోదశి పర్వదినం అవుతుంది. శనిత్రయోదశి పర్వదినాలతో పాటు ప్రతిరోజు లేదా శనివారాలు భక్తులు వారి వారి సమయానుకూలతలను బట్టి శ్రీ మందేశ్వర స్వామివారికి ఏ వారము అభిషేకం జరిపించినా దాని విలువ అనంతం అని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. ఎటువంటి శని దోషాలు లేకున్నా కేవలం సంకల్ప సిద్ధితో స్వామివారిని దర్శించి అభిషేకించినా రాబోయే కష్టాలను తొలగించి, వివాహం కాని వారికి వివాహం, సంతానం లేని వారికి సంతానయోగం కలిగించి శుభాలు చేకూర్చే స్వామి మందపల్లి మందేశ్వర అని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ 9494981000. మందపల్లి క్షేత్రం శని దోష నివారణకు ప్రసిద్ధి చెందినది. శివలింగానికి తైలాభిషేకం చేయడం ద్వారా భక్తులు శాంతిని పొందవచ్చు. భక్తితో కూడిన సందర్శనం మంచి ఫలితాలను ఇస్తుంది.